ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అలనాటి ప్రముఖ హీరోయిన్ జయప్రదకి తీవ్ర వాళ్ళ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుందని చెప్తున్నారు. అతను కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ సీనియర్ నటి జయప్రద ఇంట్లో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. జయప్రద సోదరుడు రాజాబాబు గురువారం నాడు హైదరాబాద్లో కన్నుమూశారు. ఆయన మరణాన్ని ప్రకటిస్తూ జయప్రద ఒక భావోద్వేగమైన పోస్ట్ను తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ వేదిక ద్వారా తెలియజేశారు. నా అన్నయ్య శ్రీ రాజాబాబు గురువారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు దేవుని యొక్క స్వర్గపు నివాసానికి చేరుకున్నారని మీకు తెలియజేయడానికి చాలా బాధగా ఉంది. దయచేసి అభిమానులందరూ కూడా ఆయన్ను మీ ప్రార్థనల్లో ఉంచండి అంటూ జయప్రద కోరారు. ప్రస్తుతం జయప్రద షేర్ చేసిన ఈ పోస్ట్ అయితే కనుక సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాంతో ఆమె యొక్క అభిమానులు అలాగే నెటిజన్లు కూడా సంతాపాన్ని వ్యక్తం చేస్తూ పోస్టులు పెడుతున్నారు. ఇక నా సినీ నటి జయప్రద తెలుగు, హిందీ సహా పాన్ ఇండియా భాషల్లో నెంబర్ వన్ హీరోయిన్గా సత్తా చాటారు. అయితే జయప్రద అన్నయ్య రాజాబాబు సినీ రాజకీయాల్లో సినీ అలాగే రాజకీయ రంగాల్లోకి సంబంధించిన వ్యక్తులకు పెద్దగా పరిచయం లేకపోయినప్పటికీ కూడా జయప్రద జీవలో జీవితంలో ఆయన ఒక ముఖ్యమైన భాగం అంటున్నారు. దాంతో రాజాబాబు మృతి పట్ల ప్రతి ఒక్కరూ తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఇక సినీ నటి జయప్రద విషయానికి వస్తే ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతున్నారు. అలాగే ప్రభాస్ ప్రభాస్ నటిస్తున్న ఫౌజీ చిత్రంలో కూడా ప్రస్తుతం జయప్రద అయితే నటిస్తూ ఉన్నారు. పద్నాలుగేళ్లకే నటిగా కెరీర్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి రెండు వేల ఐదు వరకు చూస్తే దాదాపు మూడు వందలకు పైగా సినిమాల్లో జయప్రద నటించారు. మరోవైపు రాజకీయాల్లోనూ ఉన్నారు. తొంభై నాలుగులో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ముందుగా తెలుగుదేశంలో చేరినప్పటికీ పార్టీ నాయకులతో గొడవల కారణంగా రెండేళ్లకే బయటకు వచ్చి సమాజ్వాదీ పార్టీలో చేరారు. ప్రస్తుతానికి బీజేపీలో కొనసాగుతున్నారు.